మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బడేటి కోటరామారావు 61వ జయంతి సందర్భంగా ఫ్లాష్ టీం ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ వద్ద బడేటి కోటరామారావు విగ్రహానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం 61 కేజీల కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం మహిళలకు గొడుగులను, వృద్ధులకు చేతికర్రలను, చేపల తుమ్ సెంటర్లో పనిచేస్తున్న మహిళలకు ఉపయోగపడే పరికరాలను అందజేశారు.
పుట్టా రాపాల్ బాబు, బయ్యారపు చిన్నారావు, పురుషోత్తం, కాళేశ్వరరావు.
ఇంకెవ్వరు.
మా రావాలి.
బడేటి వంశరత్నమా శ్రీహరి జయమ్మల ప్రజాభిమానాన్ని కుటుంబం నీ ఆదర్శాలకి నిలువెత్తు రూపమైన చంటన్ననిచ్చావు.
వెనక్కి వెనక్కి.
సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న సాటిరారు ఇంకెవ్వరు. సరిలేరు సాటిరారు ఇంకెవ్వరు. హితుడా అందుకో సమాజ జ్ఞాపకమైన.
ఏలూరు నగరంలో ఉన్న కారణంగా వారందరికీ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం ఇచ్చేసిన వచ్చిన వారు గమనించాలి.
బాగుంటది. రైట్.
చేస్తారు.
రైట్.
ఒక నలుగురు ఐదుగురు పంపించు మహిళా సోదరు మీద.
ఏమి అని ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు?
కార్యక్రమానికి మీకు కూడా ఏం కావాలో చెప్పండి.
కెమెరాలు మాకా ఇద్దరు కెమెరాలు ఇప్పించు.
మీకు కూడా చెప్తే సరిపోద్దా?
ఐదుగురు మీరు కదమ్మా, మీరు కదా, మీరు కదమ్మా. అమ్మా, షాపింగ్ మాల్ ఒక ఐదుగురు గారి కార్యక్రమంలో మనం కూడా సేవా కార్యక్రమంలో మనం భాగస్వాములు అవ్వాలని ఆలోచనతో పోలియో పిల్స్ ఉచితంగా
రైట్. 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 సగం మందికి ఇచ్చి సగం మందికి ఒక మంది. అమ్మ బంగారం పైకి లేపమ్మ కొద్దిగా.
1 minute, 1 minute.
సరిపోద్దా? కొద్దిగా వెనక్కి వెళ్ళమంటారా? సరిపోద్దా? అంటే అందరికి కలిపి సార్ కొంచెం అంతే మొత్తం ఓవరాల్ గా అది పక్క జరుగు, పక్క జరుగు, లోపల పక్క జరుగు, గొడుగు తగులుతుంది కదా. వస్తా వస్తా, సెట్ చేసిన తర్వాత మీరు తీసుకుంటారు. ఎవరు రావాలి? పెద్దపల్లి శివప్రసాద్ గారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.